Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 150 sq yards, 150 గజాలు, G+1. ఇది NAGARAM లొకాలిటీలో ఉన్న ఇల్లు, G+1. దీని పక్కన చూడండి, ఇది 150 square yards, only ground floor, only ground floor house. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి లొకాలిటీ NAGARAMలో. NAGARAM Municipal పర్మిషన్స్ తోటి NAGARAM మెయిన్ రోడ్ నుంచి ఒక 700 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. పార్కింగ్ చూడండి, చాలా విశాలంగా వచ్చింది పార్కింగ్. సో ఇక్కడ చూడండి, ఈశాన్యముల బోర్ వచ్చింది. ఇక్కడ వాటర్ సంప్ వస్తుందండి. 5000 litres of the water sump. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఇక్కడ చూడండి, వాష్ ఏరియా, ఫ్రంట్ ఏరియాలో టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door అండి. లోపల మార్బుల్ వచ్చింది మెయిన్ హాల్లో. కింద పోర్షన్ డబుల్ బెడ్రూమ్, పైన portion double bedroom, 4 bedroom house అండి ఇది. సో నార్త్ డోర్ కూడా ఇచ్చారు. టెనెంట్ మినిమం 12,000 వస్తుందండి. లోపల మొత్తం టైల్స్, టీవీ ఏరియాలో. This is the dining area. మన జాన్వీ రియల్ ఎస్టేట్లో 100% జెన్యూన్ ప్రాపర్టీస్ ఉంటాయండి. This is the wash basin area. And ఇక్కడ చూడండి, కిచెన్కి పూజా రూమ్. ఇక్కడ చూడండి, ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. సో కిచెన్ చూడండి, చాలా విశాలంగా వచ్చింది కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు. వండర్ఫుల్గా వచ్చింది కదా కిచెన్. 4 బర్నర్ పెట్టుకునే, 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, సూపర్గా వచ్చిందండి ఇల్లు. అండ్ కామన్ వాష్రూమ్ వచ్చేటప్పటికి మీకు Indian style of common washroom ఇచ్చారు. At the same time master bedroom చూడండి, చాలా విశాలంగా వచ్చింది. 6 by 9 cot వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్. 150 స్క్వేర్ యార్డ్సే కానీ చాలా విశాలంగా వచ్చింది ఇల్లు. మంచి స్పేషియస్, మంచి వెంటిలేషన్ తోటి వచ్చింది. So this is the master bedroom attached washroom. At the same time అది వెస్ట్రన్ స్టైలే వస్తుందండి. సో ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు 6 by 9 cot వేసేసుకోవచ్చు, అంత పెద్దదిగా వచ్చింది. లో రూఫ్ చూడండి, అటక చాలా విశాలంగా వచ్చింది అటక. ఇక్కడి నుంచి G+1 చూపిస్తాను మీకు. మన దగ్గర ఉండే ప్రాపర్టీస్, మన జాన్వీ రియల్ ఎస్టేట్లో ఫ్లాట్స్, ప్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ వస్తాయండి. మన దగ్గర ఉండే ప్రాపర్టీస్ అన్నీ 100% జెన్యూన్ ఉంటాయి ప్రాపర్టీస్. చిన్న డీవియేషన్ కూడా తీసుకోనండి. వాస్తు పరంగా దగ్గర నుంచి, vastu point of view, at the same time paper, locality point of వ్యూలో కూడా చాలా మంచి మంచి లొకాలిటీస్లో హౌసెస్ అన్నీ వస్తూ ఉంటాయి. సో ఒకసారి మీరు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీస్ మీరు చెక్ చేసుకోండి.
మెయిన్ డోర్ వచ్చినప్పటికి మళ్ళీ టేక్వుడ్. G+1లో ఇక్కడ టైల్స్ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడే నార్త్ డోర్ వచ్చిందండి. సో మెయిన్ హాల్ చూడండి, చాలా విశాలంగా వచ్చింది. ఇది ఓనర్స్ హౌస్. ఇది మెయిన్ హాల్ చాలా విశాలంగా. This is the TV area. And ఇక్కడ చూడండి యూపీవీసీ విండో. సో డైనింగ్ చూడండి, మళ్ళీ ఇంతే పెద్దదిగా డైనింగ్ వచ్చింది. షెల్ఫ్స్, ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. కిచెన్ కూడా చాలా విశాలంగా వచ్చింది. ఇది పూజా రూమ్ వచ్చింది ఇక్కడ. అండ్ ఇక్కడ మంచి కిచెన్ వచ్చేసింది. చాలా స్పేషియస్గా వచ్చిందండి 150 స్క్వేర్ యార్డ్స్లో హౌస్. సో ఈ ఏరియాలో మనకు ఇక్కడ నుంచి కామన్ వాష్రూమ్ కామన్ వచ్చేస్తుంది ఇక్కడ. ఇది వెస్ట్రన్ స్టైలే ఓనర్స్ హౌస్లో. And this is the master bedroom, 6 by 9 cot వచ్చేంత master bedroom. And this is the washroom. So ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా 6 by 9 cot వచ్చేంత చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇక్కడ లో రూఫ్ అటక చూడండి, చాలా విశాలమైన అటక. ఇక్కడ నార్త్ ఏరియాలో ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు కదా. సో ఈ నార్త్ ఏరియా నుంచి బయటకు వస్తే ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి. So this is the wash area. ఈ వాష్ ఏరియాలో కూడా మనకు కొంత స్పేస్ ఇచ్చారు. సో ఈ ఏరియాలో స్పేస్ వచ్చింది, ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. ఈ ఏరియాలో సపరేట్గా వాష్ ఏరియా స్పేస్ ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవచ్చు. కావాలంటే టాయిలెట్ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,28,00,000 అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. ఒకసారి చూస్తే క్లియర్గా తెలుస్తుందండి. Thank you అండి, thank you very much.